తెలంగాణలో ట్విన్ సిటీస్లో అయినటువంటి హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్లో పద్దెనిమిదవ శతాబ్దంలో అప్పుడు ఒక ప్లేగ్ వ్యాధి అని మహమ్మారి వచ్చి చాలామంది చనిపోతుంటే అక్కడ దగ్గరలో ఉన్న ఆర్మీ బెటాలియన్ వాళ్ళు ఉజ్జయిని టెంపుల్ని నిర్మించి పద్దెనిమిదవ శతాబ్దం నుంచి ఈ బోనాల ప్రాముఖ్యతను, బోనాల పండుగ యొక్క మంచితనాన్ని మనందరికీ తెలియజేయడం జరిగింది. అప్పటి నుంచి తెలంగాణ ప్రాంతంలో ప్రతి చోట బోనాల పండుగను చాలా బ్రహ్మాండంగా మహంకాళి దేవతను పూజించి మనందరికీ సుఖశాంతులతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి రోగాలు లేకుండా ఈ వర్షాకాలంలో ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో తెలంగాణ ప్రాంతంలో మహంకాళి దేవతను పూజించడం జరుగుతుంది. సో మనం పండించిన పంట కూడా మనందరికీ మంచి చేయాలని, మనమందరం సుఖశాంతులతో ధాన్య భండాగారంతో తెలంగాణ ప్రాంతం ఉండాలని ఈ తెలంగాణ ప్రాముఖ్యతను, సో తెలంగాణ పండుగలను మన ఒక్క స్కూల్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం, విభిన్న.